హాయ్ అండి, అమ్మ వాళ్ళ ఊర్లో జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. పాలమ్మ తల్లి అమ్మవారి జాతర అయితే ప్రతి ఇయర్ మానకుండా అయితే చేస్తారండి. ఏప్రిల్ నెలలో వస్తుంది. శుక్రవారం నాడు అయితే జాతర చేస్తారు. ఇక్కడ ఇంకొచ్చేసి డైరెక్ట్ ఆవు పొదుగు నుంచి శివుడికి అభిషేకం కింద అయితే పెట్టారండి. బాగుందని చెప్పి షూట్ చేశాను. దీపావళి సంక్రాంతి ఎంత స్పెషలో మనందరికీ, అలానే ఈదరాడ పాలమ్మ తల్లి జాతర అంటే అందరికీ అంత స్పెషల్ అండి. రాని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అందరూ అయితే వస్తారు. ఇక్కడ ఇంకా ఊళ్ళో అయితే బాణసంచ అయితే కాలుస్తున్నారు. ఇంకా మా కాలగూడ సైడ్ అందరూ కూడా ఊళ్ళో అయితే జాతర చూడటానికి అయితే వస్తారండి. ఇంట్లో ఉన్న చుట్టాలని చక్కబెట్టేసుకుని భోజనాలు చేసేసి జాతర చూడటానికి ఊళ్ళోకి వస్తారు. ఊళ్ళో తెలిసిన వాళ్ళ ఇళ్ళ దగ్గర అయితే కూర్చుంటాము. వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. అమ్మవారి టెంపుల్ కూడా ఊళ్ళోనే ఉంటుంది. ఇక్కడ ఇంకా వన్ బై వన్ అయితే బుట్ట బొమ్మలు అయితే వస్తున్నాయి. వీడియో అయితే తీయనివ్వలేదండి, చాలా భయపెట్టేశాయి. కుదిరినంత మట్టుకు అయితే వీడియో తీసి మీకు షూట్ చేసి పెడుతున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి వన్ బై వన్ అయితే అన్నీ వెళ్తున్నాయి. మా చిన్నప్పుడు అయితే చాలా బాగా జరిగేవండి. జనం కూడా చాలా మంది ఉండేవారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళకి దారి అయితే ఇచ్చేవారు కాదు, అంతలా ఉండేవారు. ఇయర్ అయితే జనం కూడా చాలా తక్కువ అంటున్నారండి. మొన్న అయితే ప్రతిష్ట అయితే జరిగింది కదా, అప్పుడైతే చాలా మంది దూరం నుంచి అయితే వచ్చారు. ఇంక ఇయర్ అయితే తగ్గిపోయారండి. ఇంకా ప్రోగ్రామ్ అన్నిటిలో కల్లా నాకు ఈ ఆంజనేయ స్వామిది అయితే చాలా బాగా నచ్చింది. పూజఘటం అయితే మొత్తం ఊరంతా తిరగదండి, అక్కడ ఒక ఒడుపు అయితే ఉంటుంది, ఒడుపు దగ్గర అయితే ఆగిపోతుంది. ఇంక ఈ ప్రోగ్రాంలన్నీ కూడా వన్ బై వన్ ఊరంతా తిరుగుతాయి తెల్లవార్లు. నేనైతే ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదైతే పార్ట్ 1గా పెడుతున్నానండి. అలాగే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని మీరు కూడా చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ ప్రోగ్రామ్ అండి. దీని తర్వాత వచ్చేసి పూజఘటం అయితే వస్తుంది. నేనైతే పూజఘటం కోసం నెక్స్ట్ వీడియోలో పెడతాను. నాకు తెలిసినంత మట్టుకి పూజఘటం కోసం అయితే చెప్తానండి మా పాలమ్మ తల్లి కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.